హలో అండి, welcome back my channel. This is Jaya. ఎప్పట్లానే రోజు కూడా మార్నింగ్ అయితే టిఫిన్కి రెడీ చేస్తున్నాను. అయితే ఈరోజు పెసరట్లు. పెసరట్లు అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. బట్ మా డాడీ వాళ్ళు అయితే వచ్చారు. మా డాడీకి అయితే పెసరట్లు అయితే ఇష్టం, అందుకోసం ఈరోజు అయితే పెసరట్లు అయితే వేస్తున్నాను. అయితే డాడీ వాళ్ళు వైజాగ్లో ఉంటారు, మాది ఒరిస్సా. తమ్ముడికేమో హాలిడేస్ ఇచ్చారని దసరాకైతే రమ్మని చెప్పాము. మొన్నే రమ్మన్నారు, బట్ నేనే లేదు మీరే రండి అనేసి చెప్తే డాడీ వాళ్ళే వచ్చారు.
వైజాగ్ నుంచి ఒరిస్సా అయితే మనకు ఒక ఎయిట్ అవర్స్ అయితే జర్నీ ఉంటుందండి. మమ్మీ వాళ్ళు అయితే ట్రైన్కి అయితే వచ్చారు. వాళ్ళు నైట్ టెన్కి అయితే ఎక్కితే ట్రైను మార్నింగ్ ఇక్కడికి రాబోతుకి సిక్స్ అలా అయిపోయింది. మాకు మా ఊరికైతే ట్రైన్ ఫెసిలిటీస్ అయితే లేవు, బస్ జర్నీయే. అంటే వేరే ఊర్లో దిగేసి మళ్ళీ మా ఊరికైతే బస్ ఎక్కాలి, అక్కడ ఒక వన్ అవర్ అయితే పడుతుంది. వాళ్ళు మార్నింగ్ ఇంటికి రాబోతుకి సిక్స్ అలా అయిపోయింది. మా విహాన్ బాబు అయితే నైట్ అంతా కూడా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారు, ట్రైన్ ఎక్కారా లేదా ఎన్నిసార్లు కాల్ చేస్తుండేవాడు అమ్మ వాళ్ళకి. వాడేంటంటే అక్కడ అక్కడ కానీ ఉంటే అస్సలు మాట్లాడు ఫోను. వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా వస్తున్నారు అంటే ఇంక ఫోన్ల మీద ఫోన్ చేస్తారు, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తారు అనేసి. అలాంటి వాడు. అయితే నైట్ అంతా అసలు నిద్ర లేదు వాడికి. నైట్ ఎప్పుడు పడుకున్నాడు, ట్వెల్వ్ అయిపోయింది పడుకోబోతికి. అయితే మార్నింగ్ ఎప్పుడు త్రీ ఓ క్లాక్ అయితే అసలు కరెంటే లేదు, కరెంట్ పోయింది. కరెంట్ పోయి మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చింది. అప్పుడు వరకు కూడా అసలు కరెంట్ లేదు, ఏమైందో ఈరోజు ఇలా ఇస్తున్నాడు తీస్తున్నాడు అలా ఉంది. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కూడా కరెంట్ అయితే లేదు. వాడు లెగ్గానే చూస్తాడు, చూసి అమ్మమ్మ రాలేదు నాన్న అంటే వచ్చింది అమ్మమ్మ వచ్చింది వచ్చింది అనేసి వెళ్ళిపోయాడు అమ్మమ్మ అనేసి. రాగానే వాళ్ళ అమ్మమ్మ ఏమన్నా తెస్తుంది తేగానే ఏం తెచ్చావు ఏం తెచ్చావు అని అడుగుతున్నాడు. ఇంకా అమ్మగాని ఉంటే అసలు నన్ను అసలు పట్టించుకోడు ఆడు, అలాంటి వాడు మరి మా వాడు. అయితే టిఫిన్లు గట్రా అన్నీ రెడీ అయిపోయి టిఫిన్ చేసిన తర్వాత రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టి నెక్స్ట్ చారు కూడా పెట్టాను. చారు రైస్ మనం ముందు పెట్టుకున్నాను నేనైతే, ఎందుకంటే ఇంకా కర్రీ కట్టి తేపతికి లేట్ అవుతుంది కదా అనేసి ముందైతే వేసాను. నెక్స్ట్ చికెన్ తెచ్చారు. మా మామయ్య గారు అయితే నాన్ వెజ్ తినరు అసలు, ఎప్పుడు తినరు, ఈ రోజు అని కాదు అసలు ఎప్పుడు తినరు. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందేమో, థర్టీ ఇయర్స్ అవుతుందట నాన్ వెజ్ మానేసి. గ్రేట్ కదా, నాన్ వెజ్ తినకుండా ఉండడం అంటే చాలా కష్టం వన్స్ అలవాటు అయిపోయిన తర్వాత. కార్తీక మాసం వస్తేనే నెల రోజులు ఎలా ఎలా రా బాబోయ్ అని ఉంటుంది. మొక్కలేనిదే ముద్ద దిగదు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. కానీ మా మామయ్య గారు ఎలా మానేశారో కూడా తెలీదు. మేము అతని పక్కనే కూర్చొని తింటాం, అంటే ఎప్పుడు మా అందరం కలిసే తింటాము. అసలు మా మామయ్యకి అసలు ఏమీ అనిపించదు, అంటే ఆ స్మెల్ కానీ అసలు ఏమీ అనిపించదట. మేమైతే తింటాము నాన్ వెజ్ అయితే, అతను అస్సలు తినరు. అతని కోసం అయితే మేము కంపల్సరీ అయితే నేను వండుతాను వెజ్ ఒకటి, మా కోసం మేము నాన్ వెజ్ అయితే వండుకుంటాము. నెక్స్ట్ చెలక్కాయలు కూడా తెచ్చారు మొన్న, అవి అలా ఉండిపోతున్నాయి అనేసి మా డాడీకి చెలక్కాయలు కూడా చాలా ఇష్టం.
అయితే చెలక్కాయలు కొంచెం అంటే మట్టి ఎక్కువ ఉంది కాబట్టి ఒక ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేస్తే కొంచెం మనకి మట్టి అంతా పోతుంది కదా అనేసి ముందు నీళ్ళు అయితే నానబెట్టి ఉంచుతాను, ఈవినింగ్ ఉడకబెట్టచ్చు అనేసి. ఈ రోజు నుంచి అయితే దసరా హాలిడేస్ అయితే విహాన్కి ఇచ్చేసారు. అయితే మనకి ఆంధ్రాలో ఏంటంటే ఒక వన్ వీక్ ముందు అలా ఇస్తారంటే నవరాత్రుల ముందు నుంచి కూడా మనకి హాలిడేస్ అనేది ఉంటాయి. ఇక్కడ అలా కాదు, మధ్యలో ఇస్తారు. అంటే లేట్గా సెలవులు ఇస్తారు, లేట్గా స్కూల్స్ పెడతారు. వాడి సెలవులు కాదు కానీ ఎంత హోంవర్క్ ఇచ్చారంటే ఆ హోంవర్క్స్ అన్నీ చేయించబోతుకే సరిపోతుంది. నార్మల్గా స్కూల్కి వెళ్ళినా కూడా అంత హోంవర్క్ ఉండదేమో, మనకి హాలిడేస్ ఇవ్వబోతుకి అన్ని హోంవర్క్స్ ఉన్నాయి. ఆడికి హోంవర్క్స్ చేయించబోతుకి నాకు సరిపోతుంది. ఇటు ట్యూషన్ హోంవర్క్స్, నెక్స్ట్ ఇటు స్కూల్ హోంవర్క్స్, ఇవన్నీ కలిపి సరిపోతుంది నాకు. చారు అయితే చాలా బాగా మరిగిపోయింది, ఇప్పుడు తాలింపు పెట్టాలి. అయితే చారులోనే చింతపండు ఉంటుంది కదా, అస్సలు నాకు ఇష్టం ఉండదు. అంటే అన్నం తిన్నప్పుడు కానీ అవి అసలు అన్నంలో కనుక పడితే, అందుకు నేను ఏం చేస్తానంటే ముందే తీసేస్తాను, తీసిన తర్వాత తాలింపు పెడతాను. అలా నాకు నచ్చుతుంది. ఎందుకంటే అది వేసుకోవడం వల్ల చింతపండు తగిలితే ఏటో నాకు నచ్చదు. నెక్స్ట్ అలా ఉంచడం వల్ల కూడా ఇంకా ఎక్కువ పులుపు అయిపోతుంది. అందువల్ల ఎప్పుడు కూడా తీసేసి తాలింపు పెడతాను. అలా పెట్టడం వల్ల నాకు ఎందుకో టేస్ట్ కూడా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ చారు తాలింపు కూడా పెట్టేస్తున్నాను. ఎన్ని హోంవర్క్స్ ఉన్నాయో అసలు ఎంత బాగా ఆడుకుంటున్నాడో వాళ్ళ మామూతోటి. వాడైతే అసలు ఆ హోంవర్క్స్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు. అయితే ట్యూషన్ కన్నా పంపిద్దాము అనుకున్నాను. ట్యూషన్ పంపించే ముందు కొంచెం వామిటింగ్ అయితే అయింది, ఇంకెందుకులే అనేసి ట్యూషన్కి అయితే కూడా పంపించలేదు వాడికి. ఆడని చక్కగా ఆడుతున్నాడు ఇప్పుడు. అయినా వాడికి టూ డేస్ నుంచి బాగాలేదు, ఫీవర్. ఎప్పటికప్పుడే ఫీవర్ వచ్చేస్తుంది. ఒక టెన్ డేస్ ఉంటున్నాడు బాగా, దాని తర్వాత ఫీవర్ వచ్చేస్తుంది. ఎందువల్ల అలా వస్తుందో తెలియట్లేదు. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా వచ్చేస్తుంది, లేదంటే ఇక్కడున్నా కూడా వచ్చేస్తుంది. అంటే క్లైమేట్ మారింది అని వచ్చేస్తుంది అంటే పోనీ అదో అదొకటి. బట్ ఒకే దగ్గర ఉన్నా కూడా వాడికి ఫీవర్ అయితే వస్తుంది. అయితే ఒక మాకు తెలిసిన ఒక డాక్టర్ని అడిగితే టెస్టులు చేయాలి అనేసి అన్నారు. అయితే ఎప్పుడన్నా వీలు చూసుకొని వెళ్ళి ఒకసారి చేయించాలి వైజాగ్ తీసుకెళ్ళి. ఇక్కడ ఒరిస్సాలో ట్రీట్మెంట్ అంటే అస్సలు బాగోదు. అంటే బతుకున్న వాళ్ళు కూడా చంపేస్తారేమో అలా ఉంటుంది ఇక్కడ ట్రీట్మెంటు. ఏటి కూడా తెలియదు ఇక్కడ డాక్టర్స్కి. నిజంగా ఎంబీబీఎస్ చేశారా లేదో కూడా నాకు అర్థం కాదు, అలా ఉంటుంది ఇక్కడ డాక్టర్స్. ఎందుకంటే నేను చాలా చూసాను ఇక్కడ, మా అత్తయ్య గారు టైంలో కూడా నేను చూసాను. అసలు ఎటువంటి ఫెసిలిటీస్ కూడా ఉండవు. హాస్పిటల్ మాత్రం చాలా పెద్ద పెద్దవి ఉంటాయి, అందులో డాక్టర్స్ ఉండరు. ఆ ట్రీట్మెంట్ కూడా అలానే ఉంటుంది. అసలు ఒకవేళ డాక్టర్ కూడా ఉన్నా కూడా అలానే ఉంటుంది. వాళ్ళు నిజంగా ఎంబీబీఎస్ చేశారా లేదంటే ఏదో మనీ పే చేసి పాస్ అయిపోయారా అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి ఇక్కడ ట్రీట్మెంట్ చూస్తే. అందుకే ఏదైనా కూడా నేను ఫస్ట్ మాత్రం వైజాగే అంటాను. ఎందుకంటే అక్కడ ట్రీట్మెంట్ ఫాస్ట్గా అవుతుంది, మనీ పోయినా కూడా మనకి మెయిన్ ఆరోగ్యంగా ఉంటాం అనేసి అనిపిస్తుంది. అందుకే ఆడికి ఒకసారి చూపించాలి, మధ్యన ఒకసారి చూపిస్తే తెలుస్తుంది ఏంటంటారు అనేసి.
కర్రీ కోసం చికెన్ తెచ్చారు. ఆ చికెన్ ఎక్కువ తెచ్చారు, అంటే మొత్తం అంతా కూడా కర్రీ అయితే అసలు తినలేం కదా అనేసి కొంచెం అంటే ఫ్రై లాగా కొంచెం గ్రేవీ లాగా అయితే చేద్దామని. మాకైతే ఫ్రై ఇష్టం, ఆ గ్రేవీ కంటే అయితే ఫ్రై నచ్చుతుంది. అంటే మనకి అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ ఉండాలి, తినడానికి అయితే ఫ్రై ఉండాలి, అలా అయితే నచ్చుతుంది. అందుకోసం అయితే అది కొంచెం ఇది కొంచెం అయితే చేస్తున్నాను సపరేట్గాన. ఇంతలోని విహాన్ వచ్చి అమ్మ ఏ హోంవర్క్స్ చేయాలి అని అడుగుతున్నాడు. అయితే ఏమన్నా పర్లేదు నాన్న చేసి ఏ హోంవర్క్స్ అయినా అనేసి అంటే ఆ హోంవర్క్స్లో కూడా వాడికి నచ్చినవే చేస్తాడు. అంటే లైన్గా చేయడు, ఇది కొంచెం అది కొంచెం. అమ్మ వాళ్ళు వచ్చారు కదా, విహాన్కి అయితే ఇంకా నా అవసరం అయితే ఉండదు, అన్నీ కూడా వాడే చూసుకుంటా, అంటే అమ్మాయి చూసుకుంటుంది. ఇంకా ఇది కావాలి అది కావాలనేసి అమ్మమ్మ బుర్ర తినేస్తాడు. అమ్మమ్మ అండు వాడు, అమ్మ అంటాడు. అదేంటో ఎవరికైనా చెప్పినప్పుడు మాత్రం మా అమ్మమ్మ అంటాడు, వాడు మాత్రం అమ్మ అని పిలుస్తాడు. ఫస్ట్ నుంచి కూడా నేను చెప్పినా కూడా అమ్మ అనే అంటాడు. అదేంటో వాడి లవ్ ఫుల్ డిఫరెంట్. వాళ్ళ అమ్మమ్మ అంటే అంత ఇష్టం వాడికి, ఎవరి దగ్గర కూడా ఉండడు అసలు వాడు. అంటే డే టైంలో కాదు, నైట్ టైంలో. నైట్ టైం పడుకోవడం కానీ అంటే నా దగ్గర పడుకుంటాడు, అమ్మ దగ్గర. ఇప్పుడిప్పుడు మా హస్బెండ్ దగ్గర అలవాటు అవుతుంది. అదేంటో వాడికి ఫస్ట్ నుంచి కూడా నేనే, ఇప్పుడు తర్వాత మమ్మీ. అమ్మ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అమ్మ దగ్గర అయితే ఉంటాడు అని చక్కగా. అమ్మ అన్ని కథలు చెప్తుంది, బాగా తినిపిస్తుంది, కొట్టదు. అమ్మమ్మ అంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా అలా అలానే ఉంటుంది కదా, బాగా ముద్దుగా చూసుకుంటుంది. అదే అమ్మ అయితే కొంచెం గట్టిగా బాదుతారు అనేసి పిల్లలందరికీ కూడా అమ్మమ్మలు అంటే చాలా నచ్చుతుంది. అయితే ఇంకా వాడు మేడ మీద ఆడుకుంటున్నాడు, నేను కిందన అయితే వంట చేస్తున్నాను. మసాలా అయితే అన్నీ రెడీ చేసి కిచెన్లోకి వచ్చేసాను. మొత్తం ముందే ప్రిపేర్ చేసుకున్నాను, ఎందుకంటే కరెంట్ పోతుంది కదా అనేసి ముందే రెడీ చేసి ఉంచేసుకున్నాను. చికెన్ ఫ్రై కోసం అయితే రెడీ చేస్తున్నాను. చికెన్ ఫ్రై అంటే వాడికి చాలా ఇష్టం, నాన్ వెజ్ చాలా నచ్చుతుంది విహాన్కి. అది కూడా టూ అంటే వన్ పీస్ టూ పీస్ అలా తింటాడు. ఇప్పుడు జ్వరం కదా, ఇంకా నాకు కావాలి కావాలి అంటున్నాడు. నేనేమో పెట్టట్లేదు వాడికి. ఇప్పుడు మేము చికెన్ తెచ్చుకున్నప్పటికీ వాడికి ఇంకా అస్సలు ఆగడు. అప్పుడే అంటున్నాడు, వాసన వచ్చేస్తుంది మమ్మీ, ఏం వండుతున్నావు ఏం వండుతున్నావు అనేసి. నేనేమో ఆలూ కర్రీ అమ్మ అంటున్నాను. అంటే ఆలూ కూడా మసాలా వేసి వండుతాం కదా అలాగని చెప్పాను. ఓహో అనుకొని వెళ్ళిపోయాడు. కానీ తిన్నప్పుడు చూస్తాడు వాడికి ఏం చెప్తామో. అంటే జ్వరంతో మళ్ళీ పెడితే ఇంకా ఎక్కువైపోద్ది కదా అనేసి ఒక పక్క చికెన్ కర్రీ, ఇంకో పక్క చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ వంట అంతా కూడా అయిపోయినట్టుగా మొత్తం అన్నీ కూడా వండేసాను. ఇవన్నీ కూడా వండబోతికి ట్వెల్వ్ అయితే అయింది. ఈ వీడియో తీసుకొని వండడం అంటే ఇంకా చాలా కష్టం. అదే మనం వీడియో తీయకుండా కానీ వండితే కదా చాలా బేగా అవుతుంది. అంటే ఈ ట్వెల్వ్కి అయింది కదా, టెన్ థర్టీకే అయిపోవచ్చు, అంత కష్టం. కానీ నేను ఫస్ట్లో అనుకునేదాన్ని అసలు ఏముంది ఈ యూట్యూబ్కి, అసలు వీడియో తీయడం పెద్ద ఏంటి విచిత్రం అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు తెలుస్తుంది. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఫ్రై అయితే చూడండి, ఫ్రై అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకు అంటే డీప్ ఫ్రై చేస్తే నచ్చుతుంది, చికెన్ గ్రేవీ కంటే అలా డీప్ ఫ్రై ఉంటే చాలా మస్తుగా ఉంటుంది టేస్ట్ అయితే. మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయిన తర్వాత నేను మేడమీకి అయితే వెళ్ళిపోయాను. మొత్తం మా అమ్మ తెచ్చినవన్నీ కూడా వీడు ఓపెన్ చేస్తున్నాడు.
ఏమేమి తెచ్చాను అనేసి అన్నీ కూడా పెట్టాడు. అయితే నేను చూపిస్తున్నాను. ఈ లేస్లో వాడికి ఎంత ఇష్టమో. ఈ చిన్నప్పుడు ఏంటంటే ఎక్కువ బిస్కెట్స్ తినేవాడు, చాలా ఇష్టం ఈ నిబ్బల్స్ అనేవి. ఇక్కడైతే దొరకట్లేదు, అక్కడ డిమార్ట్లో ఎక్కువ ఉంటాయి బిస్కెట్స్, ఇప్పుడు తెచ్చారు. ఇంకైతే నాకు ఇష్టం అనేసి జంతికలు అయితే చేసింది మమ్మీ. జంతికలు కూడా చా గుండె అయిపోయాయి మొత్తం అన్నీ కూడా, ఎందుకంటే చాలా దూరం నుంచి రావాలి కదా, అది క్యాన్ ఉండాలి కంపల్సరీ. క్యాన్లో ఉన్నా కూడా చూసారు ఎలాగైపోయాయో, అవేం లేదు మొత్తం. ఇవన్నీ కూడా నా కోసం తెచ్చింది మా అమ్మమ్మ అని చెప్తున్నాడు మా మమ్మీ. వీడేమో మా తమ్ముడు అసలు వీడియో తీయొద్దు అంటున్నాడు. అసలు ఎలా ఉండేవాళ్ళని తెలుసా, ఎలా కొట్టుకునే వాళ్ళమో, ఇప్పుడు అంత సైలెంట్ అయిపోయాము. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.